నారాయణపూర్ మండలం పుట్టపాక గ్రామానికి సంబంధించిన ఫోటోగ్రాఫర్ లింగస్వామిపై ఫంక్షన్కు ఆహ్వానించి అతన్ని సెల్తో ఫోటోలు తీయమని అనడంతో అతను నిరాకరించినాడు. దానికి గాను ఆ ఫంక్షన్కు సంబంధించిన వారు దాడి చేయడానికి నిరసనగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా నుంచి వారిని చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని మా సంఘపరంగా వారిని అక్కడ జిల్లా బాధ్యులుగా సహకరించి కేసు పెట్టి వారిపై చర్య తీసుకోవాలని కోరడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మేము దాన్ని ఖండిస్తూ, ఇక ముందు ఈ దురహంకారంగా ఫోటోగ్రాఫర్లపై చర్య అంటే చేయి చేసుకోవడం అది చాలా దుర్మార్గం. దాన్ని మేము ఖండిస్తూ ఈరోజు వారి పక్షాన నిరసన తెలియజేస్తున్నాం. నారాయణపూర్ మండలం పుట్టపాక గ్రామానికి సంబంధించిన ఫోటోగ్రాఫర్ లింగస్వామిపై ఫంక్షన్కు ఆహ్వానించి అతన్ని సెల్తో ఫోటోలు తీయమని అనడంతో అతను నిరాకరించినాడు. దానికి గాను ఆ ఫంక్షన్కు సంబంధించిన వారు దాడి చేయడానికి నిరసనగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా నుంచి వారిని చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని మా సంఘపరంగా వారిని అక్కడ జిల్లా బాధ్యులుగా సహకరించి కేసు పెట్టి వారిపై చర్య తీసుకోవాలని కోరడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మేము దాన్ని ఖండిస్తూ, ఇక ముందు ఈ దురహంకారంగా ఫోటోగ్రాఫర్లపై చర్య అంటే చేయి చేసుకోవడం అది చాలా దుర్మార్గం. దాన్ని మేము ఖండిస్తూ ఈరోజు వారి పక్షాన నిరసన తెలియజేస్తున్నాం.